ఇవాళ ఒక వింత హర్రర్ స్టోరీ చెప్తాను. ఆ స్టోరీ ఏమిటంటే, అందరూ 9 అయ్యేసరికి లోన ఉండకపోయినా పర్వాలేదు, కానీ ఒక రూమ్ దగ్గర కిటికీ మటుకు తీసి ఉండాలన్నమాట ఎదురుగా. లేకపోతే ఒక డేంజర్ అయిన ప్లేస్ అవుతుంది. అది ప్రతి బుధవారము అనేసి ఉంటుంది. అలాగే వీళ్ళందరూ కలిపి బుధవారం వస్తే మర్చిపోకుండా 9 అయ్యేసరికి ఆ కిటికీ డోర్ తీసేస్తూ ఉంటారు. అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే 9 అయ్యేసరికి మర్చిపోతారు అన్నమాట. వెంటనే ఫోన్ రావడంతో డోర్ తీయడానికి వస్తారు. వచ్చేసరికి 9 దాటిపోతుంది. అయితే ఒక వింత ఆకారము అన్ని డోర్లు తీసి ఉండడం చూస్తుంది. వేరే దగ్గర డోరు తీసి లేకపోవడంతో అక్కడ ఉంటుంది. వెంటనే ఇతను వచ్చి డోరు తీసేసరికి మీద నుంచి ఒక వింత ఆకారం దిగుతుంది. దిగేసరికి తను అలా ఉండిపోతారు. వెంటనే ఆ ఆకారం వచ్చి ఆ వ్యక్తిని చంపేస్తుంది. చంపేసి మళ్ళీ మాయమైపోతుంది. అయితే పాపము ఈ సంగతి తెలియని ఆ పెళ్లి కూతురు ఇలాగా తన భర్తగా అయిన సంగతి తెలిసి పాపం చాలా ఏడుస్తుంది. అందరూ వచ్చి ఓదారుస్తారు. మీదే ఊరండి, ఇలాంటివి ఉన్నాయని చెప్పినప్పుడు ఎందుకు ఈ ఊర్లోని ఇలా ఉంచారు, పెళ్ళి ఎన్ని రోజులు అవ్వలేదు, ఇప్పుడు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారు అని తను బాధపడుతుంది. అయితే దానికి ఊర్లో వాళ్ళందరూ క్షమాపణలు చెబుతారు. మేము తప్పు చేసామమ్మా, నీకు ముందే మేము చెప్పవలసింది అని చెప్తారు. అయితే ఆ అమ్మాయికి వీళ్ళు వారి ఇంటి ఆడపడుచుగా భావించుకుని మరొక పెళ్ళి చేద్దామని నిర్ణయించుకుని మరొక పెళ్ళి చేసి వేరే ఊరికి పంపించేస్తారు. ఇలాగా ప్రతి వీకు ఇలాగా వెడ్నెస్డే ఇలాగా జరుగుతూ ఉంటుంది. అయితే ఒకరు వచ్చి అడుగుతారు, ఎందుకు ఇలాగా మీ ఊర్లోని ఇలాగ వెడ్నెస్డే 9 అయ్యేసరికి ఇలా జరుగుతుంది అనేసి అంటే దానికి చెబుతారు, ఒక అమ్మాయి చాలా అందంగా బాగుంటుంది. ఆ అమ్మాయిని కొంతమంది దారుణంగా చంపేస్తారు. చంపేయడంతో ఆ అమ్మాయి దెయ్యమైపోయి ప్రతిసారి వచ్చి ఊర్లో ఉన్నవాళ్ళు తన్ని ఎవరు కాపాడలేదని చంపేస్తూ ఉంటుంది ఒక్కొక్కరిని. అప్పుడు ఒక ఋషి వచ్చి ఆమెను శపిస్తారు. శపించడంతో అంటారు, మీరు ఊర్లో వాళ్ళని నేను చంపేస్తున్నానని మీరు నన్ను శపించారే, మరి నన్ను చంపినప్పుడు వాళ్ళు అంత దారుణంగా ఈ ఊర్లో వాళ్ళు ఎవరు నన్ను రక్షించమని ఎంత అన్నా నన్ను రక్షించలేదు, మరి నా ఎలాగ కోరిక నెరవేరుతుంది, నాకు ఎలా విముక్తి కలుగుతుంది అనేసి అంటారు.
అప్పుడు అతను అంటాడు, సరే నువ్వు ఏ రోజు చనిపోయావు, ఎన్ని గంటలకి చనిపోయావో ఆ రోజు మటుకు నీ ఇష్టం, కానీ ఒకటి కిటికీలు అందరూ తీసి ఉంచుతారు, ఎవడి కిటికీ తీసి ఉంచరో వాళ్ళని నువ్వు చంపొచ్చు, ఇది అయితే నేను ఇస్తున్నాను అంటే అప్పుడు ఊర్లో వాళ్ళు అంటారు, ఇలాగైతే ఎలాగా స్వామీజీ, మరి ఇలాగా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చనిపోతూ ఉంటారు, ఇంక విముక్తి లేదా అనేసి అంటారు. విముక్తి ఉంటుంది, దైవభక్తి గల ఒక అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి ఈ దెయ్యానికి విముక్తి కలిగిస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడు నుంచి వీళ్ళందరూ బుధవారం 9 అయ్యేసరికి డోర్లు అందరూ తీసి ఉంచుతూ ఉంటారట ఆ ఊర్లోని. ఈ వింత ఆకారంతో ఉన్న ఈ దెయ్యము అలా ప్రతి వారం చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ చాలా ఏళ్ళ తర్వాత, అది చాలా నెలల తర్వాత ఒకరు దొరకడంతో చంపేసింది. తను ఎంతో హ్యాపీ అయిపోయింది. ఇలాగే ఒకరు ఇలాగే పెళ్లి చేసుకుని వస్తారు. తను దైవభక్తురాలు మాట, చాలా పవిత్రమైన చాలా భక్తి అయిన అమ్మాయి. అయితే ఇలాగే పెళ్ళయి ఇక్కడికి వచ్చాక ఇలా జరుగుతుంది. వెంటనే తన భర్తని కూడా చంపడానికి వచ్చినప్పుడు తను ఎదురుగా వస్తుంది. వెంటనే ఎదురు వచ్చేసరికి తను తన గోడు ఆ భర్తకి విసిరేసరికి తను అడ్డు రావడంతో ఆ గోడు తనకి తగలకుండా పడిపోతుంది. అయితే అలా పడిపోవడంతో తనలోని ఏదో మాయలాగా అంత ఇది అనిపిస్తుంది. అప్పుడు తను దండం పెడుతుంది. దండం పెట్టి, నీ వల్ల నాకు విముక్తి కలుగుతుంది, నేను ఇంకా ఈ దెయ్యం నుంచి తప్పించుకుంటున్నాను, నాకు నరకం అనిపించింది, ఇన్నాళ్ళకు దైవభక్తురాలైన నీ వల్ల నాకు విముక్తి కలిగింది, నేను ఎంతో సంతోషంగా వెళ్ళిపోతున్నానని మాయమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.